నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. ఎవరెవరికైతే మొదటి విడతలో రెండో విడతలో రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళు ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని పూర్తి స్థాయిలో షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. చాలా మంది మాకు కూడా మెసేజ్ చేస్తూ ఉన్నారు, ఫోన్లు చేస్తూ ఉన్నారు, అన్న మాకు రైతు రుణమాఫీ జరగలేదు, అసలు రుణమాఫీ కాకపోవడానికి గల కారణం ఏంది, ఎక్కడ మిస్టేక్ జరిగింది, మేమేమైనా డాక్యుమెంట్స్ తప్పించినామా, లేకపోతే బ్యాంక్ అధికారులు ఏమైనా లోపం చేసినా, అసలు జరిగినటువంటి సంఘటన ఏంది కొంత మాకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. మళ్ళా మూడో విడత రుణమాఫీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మాకు ఇచ్చే ప్రయత్నం చేయండి అంటూ కూడా చాలా మంది రైతులు మాకు మెసేజ్లు కూడా చేస్తా ఉన్నారు, ఫోన్లు కూడా చేస్తా ఉన్నారు. సో మూడో విడతకు సంబంధించిన రుణమాఫీ ఎప్పుడు, సో రుణమాఫీకి సంబంధించిన అంశాలలో ఎవరెవరికి మాఫీ అయ్యే సిచ్యువేషన్ ఉంది, ఎవరెవరికి కట్ ఆఫ్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉంది అనేటటువంటి ప్రతి అంశాన్ని కూడా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. బ్రీఫ్ గా ఈ వీడియో మీకు చాలా క్లియర్ కట్ గా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఎండింగ్ వరకు పూర్తి స్థాయిలో వీడియో వినేటటువంటి ప్రయత్నం చేయండి. దాదాపు జూలై పద్దెనిమిదో తారీఖు మొదటి విడత రుణమాఫీకి సంబంధించినటువంటి బడ్జెట్ ని కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించినటువంటి దాఖలాలు మనం చూసినాం. అంటే లక్ష కంటే కిందున్నటువంటి రైతులకు రుణమాఫీకి సంబంధించిన అంశంలో వాళ్ళందరి అకౌంట్లో కూడా మేము డబ్బులు జమ చేసినాము, వాళ్ళందరికీ కూడా మొదటి విడతకి సంబంధించిన రుణాలను మాఫీ చేసినామంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ ముందుకు వస్తున్నది. అంటే జూలై పద్దెనిమిదో తారీఖు లక్ష లోపు రుణాలకు సంబంధించిన అంశంలో పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల మంది రైతులకు మొదటి విడతలో రుణాలు మాఫీ అయిందనేటటువంటి అంశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం లెక్కలతో సహా ముందుకు చెప్తున్నది. కానీ ఇక్కడ దాదాపు పద్దెనిమిది వేల పైచిలుకు మందికి మొదటి విడతకు సంబంధించి అంటే ఒక లక్షకు సంబంధించినటువంటి రుణమాఫీ దాదాపు పద్దెనిమిది వేల మందికి కాలేదు అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్కేంది, మొదటి విడతలో మేము పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల మంది రైతులకు లక్ష కంటే కిందున్నటువంటి రైతులందరికీ రుణమాఫీ చేసేస్తామని చెప్పి కాంగ్రెస్ సర్కార్ చెప్తున్నది. కానీ చాలా మంది రైతులకు సంబంధించిన లెక్క అంటే కొన్ని న్యూస్ ఛానల్ ఇస్తున్నటువంటి లెక్క పద్దెనిమిది వేల మంది రైతులకు మొదటి విడతలో రుణాలు ఇంకా మాఫీ కాలేదు. వాళ్ళకి ఎందుకు మాఫీ కాలేదంటే కొంత ఆధార్ కార్డులో కొంత వెరిఫికేషన్ కాలేదని, ఆధార్ కార్డులో కొంత లోపం ఉన్నదని చెప్పి, అంటే ఈ మధ్యకాలంలో ఆధార్ రీవెరిఫికేషన్ వచ్చింది, ఫోన్ నెంబర్ ఇవ్వాలని చెప్పి ఫోన్ నెంబర్ జాయిన్ చేయాలనేటటువంటి అంశం ఒకటి, తర్వాత ఫింగర్ ప్రింట్ ఆ తర్వాత ఇక్కడ ఇవ్వాలనేటటువంటి అంశం ఒకటి, తర్వాత ఫేస్ కూడా, అంటే కొంతమంది అయితే ఎనిమిదో సంవత్సరంలో పదో సంవత్సరంలో దిగినటువంటి వ్యక్తులు ఉంటారు. సో వాళ్ళు కొంత అప్గ్రేడ్ చేసుకోవాలి ఫోటో అనేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చింది. అంటే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్నటువంటి వాళ్ళకు కూడా రుణాలు మాఫీ కాలేదు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. తర్వాత ఆధార్ కార్డు వెరిఫికేషన్ కూడా కాలేదు, సో పెండింగ్ లో ఉంది, క్వశ్చన్ మార్క్ లో ఉంది వెరిఫికేషన్, కాబట్టి రుణాలు మాఫీ కాలేదు అనేటటువంటి అంశం ఒకటి. తర్వాత మీరు ఏదైతే బ్యాంకులో మీరు ఇచ్చినటువంటి డీటెయిల్స్ లో కొంత కరెక్షన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా రుణాలు మాఫీ కాలేదు అనేటటువంటి అంశం ఒకటి. తర్వాత రేషన్ కార్డుకు సంబంధించినటువంటి లోపం కూడా వినబడుతున్నది. అంటే ఒకటే రేషన్ కార్డు పైన ఒకటే రేషన్ కార్డు పైన ఇక్కడ భార్య ఇక్కడ భార్య తర్వాత భర్త ఇద్దరు కూడా, వీళ్ళిద్దరు కూడా ఒకటే రేషన్ కార్డు పైన ఒక పది ఎకరాల భూమి ఉన్నది అనుకోరు. పది ఎకరాల భూమిలో భార్యకు ఒక ఐదు ఎకరాలకు సంబంధించిన లోన్ తీసుకున్నది, తర్వాత భర్త ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి లోన్ తీసుకుంటే ఒకటే రేషన్ కార్డు పెట్టి వీళ్ళిద్దరు కూడా లక్ష కంటే కిందున్న ఆ డబ్బులు వాళ్ళు లోన్ తీసుకున్నారు, లక్ష కంటే కింద రుణాలు తీసుకున్నారు అనేటటువంటి అంశం కూడా కొంత వినబడ్డది. అప్పుడు ఏం జరిగింది, ఒకటే ఈ కార్డు ఉండేసరికి రేషన్ కార్డు ఉండేసరికి కన్ఫ్యూజ్ అయ్యి సో వాళ్ళకి వేయలేకపోయినాము అనేటటువంటి చర్చ కూడా వినబడుతుంది. పట్టా పాస్బుక్లు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. పది ఎకరాల భూమి ఉంటే ఐదు ఎకరాలకు ఒక పట్టా పాస్ పుస్తకము, ఇంకో ఐదు ఎకరాలకు ఒక పట్టా పాస్ పుస్తకం. కానీ రేషన్ కార్డులో మాత్రం అది ఫ్యామిలీకి సంబంధించి కదా, ఒకటే రేషన్ కార్డులో భార్యాభర్తల పేర్లు ఉంటుంది, వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి రేషన్ గుర్తింపు ఉంటుంది కదా. సో దాంట్లో ఒకటే రేషన్ కార్డు పెట్టుకొని రెండు పట్టా పాస్బుక్లు పెట్టి డబ్బులు తీసుకున్నారు. అంటే లక్ష కంటే ఒక్కొక్కరు అయితే ఎనభై వేలు తీసుకున్నారట, భర్త ఎనభై వేలు భార్య అరవై వేలు తీసుకున్నారట. అయినా కూడా వాళ్ళకు రుణాలు మాఫీ కాలేదు. కాకపోవడానికి కారణం రేషన్ కార్డు ఒకటే పెట్టిర్రు, కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ లో ఇయ్యలేకపోయినాం అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నది. తర్వాత బ్యాంక్ లో వీళ్ళు సరైనటువంటి డీటెయిల్స్ ఇవ్వకపోవడము, అంటే ఏదైనా మిస్టేక్స్ రాపియడము, ఆధార్ కార్డు ఇవ్వకపోవడము, లేకపోతే ఇంకా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కూడా తెరపైకి వస్తుంది. కాబట్టి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల మేము రుణాలు మాఫీ చేయలేకపోయినాము. ఇంకో అంశం ఏంది, దాదాపు ఈ పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల మంది రైతులలో దీంట్లో మైనస్ పద్దెనిమిది వేల మందికి రైతులకు రాలే. ఎట్లా రాలేదు? ఈ పద్దెనిమిది వేల మంది రైతులకు కూడా రుణాలకు సంబంధించినటువంటి డబ్బులు బ్యాంకు ఖాతాలలో వేసినారు. వేసినప్పుడు ఏమైంది, కొన్ని గ్రామాటికల్ మిస్టేక్స్ వల్ల ఆ డబ్బులు దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు మళ్ళీ ఆర్బీఐకి వెళ్ళిపోయినాయి. అంటే మీ బ్యాంక్లో పడ్డటువంటి డబ్బులు మళ్ళీ రిటర్న్ అయిపోయినాయి, మీకు రుణమాఫీ కాలేదు. మీకు డబ్బులు అయితే వచ్చినాయి, మీ బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి. వాస్తవానికి ఆ రుణాలు మీకు మాఫీ కావాల్సినటువంటి డబ్బులే, కానీ కొన్ని మిస్టేక్స్ వల్ల, టెక్నికల్ మిస్టేక్స్ లేకపోతే కొన్ని డాక్యుమెంట్స్ మిస్ కావడమో ఇంకో ఇంకో లోపం వల్ల ఎనిమిది కోట్ల రూపాయలు మళ్ళీ రిటర్న్ అయిపోయినాయి అట. అంటే పద్దెనిమిది ఈ పద్దెనిమిది వేల మంది రైతులకు చెందాల్సినటువంటి పైసలు మళ్ళీ ఎనిమిది కోట్ల రూపాయలు మళ్ళీ ఆర్బీఐ బ్యాంకు రిటర్న్ వెళ్ళిపోయినాయి. మళ్ళీ వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి ఇళ్ళకి వచ్చినా ఇళ్ళకి వెళ్ళి మళ్ళీ అకౌంట్లోకి వెళ్ళిపోయినాయి అన్నట్టు. మీకు అర్థమవుతుంది ఆ కథ. సో ఇక్కడ కొంత లోపం జరిగింది అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నది. మొదటి విడతకు సంబంధించినటువంటి బడ్జెట్ దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు, ఆరు వేల తొంభై ఎనిమిది ఆ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఆరు వేల పైచిలుకు బడ్జెట్ ని ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి విడతలో ఖర్చు పెట్టిందట. సో ఇదంశం ఒకటైతే, తర్వాత రెండో విడతకు సంబంధించిన అంశంలో జూలై ముప్పయో తారీఖు రెండో విడత వాళ్ళు రిలీజ్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. ఇది లక్ష యాభై వేల కంటే కిందున్నటువంటి రైతులకు రుణాలను మాఫీ చేస్తామంటూ కూడా చాలా క్లియర్ గా కాంగ్రెస్ ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చింది. దీంట్లో వాళ్ళు ఆరు పాయింట్ నలభై లక్షల మంది రైతులకు మేము రుణాలు మాఫీ చేస్తామంటూ కూడా చాలా క్లియర్ గా వాళ్ళు తెరపైకి తీసుకొస్తున్నారు. ఆరు పాయింట్ నలభై అంటే ఆరు లక్షల నలభై వేల మందికి రుణాలు మాఫీ చేసినట్ట రెండో విడతకు సంబంధించినటువంటి అంశంలో. ఆ రెండో విడత ఎంత? ఒక లక్ష యాభై వేల కంటే కింద ఉన్నటువంటి రైతులకు. దీంట్లో కూడా దాదాపు ఆ ఏడు వేల నుండి ఐదు వేల ఎనిమిది ఐదు వేల ఎనిమిది వందల మంది రైతులకు రుణాలు మాఫీ కాలేదట రెండో విడతలో కూడా.
ఇక్కడ కూడా సేమ్ టెక్నికల్ ఇష్యూస్, మీరు ఆధార్ కార్డు వెరిఫికేషన్ చేయకపోవడము, లేకపోతే ఒకటే రేషన్ కార్డు పెట్టుకొని ఇద్దరిద్దరు తీసుకోవడము, లేకపోతే సరైనటువంటి సమయంలో తీసుకోకపోవడము, లేకపోతే మీరు బ్యాంక్లో డీటెయిల్స్ సరిగ్గా ఇవ్వకపోవడము, లేకపోతే కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్, లేకపోతే కొన్ని కరప్షన్ కరెక్షన్స్ ఉండడము మీ ఆధార్ కార్డులో కానివ్వండి, లేకపోతే మీకు సంబంధించిన డీటెయిల్స్లో మీరు ఇచ్చిన డాక్యుమెంట్స్లో లోపాలు ఉండడము, ఇవన్నీ అంశాలు కూడా సెకండ్ విడతలో కూడా జరిగింది. అక్కడ పద్దెనిమిది వేల మందికి ఫస్ట్ విడతలో జరగలే, సెకండ్ విడతలో దాదాపు ఐదు వేల ఎనిమిది వందల పైచిలుకు మందికి కూడా ఇక్కడ జరగలేదు రుణమాఫీ. అంటే ఇప్పుడు రెండు అంశాలు తెరపైకి వస్తుంది. దాదాపు రెండో విడతకు సంబంధించినటువంటి బడ్జెట్ ఎంత అంటే ఆరు వేల నూట తొంభై కోట్ల రూపాయలు రెండో విడతకు కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించింది. ఈ రెండు అంశాలకు సంబంధించినటువంటి విషయంలో దాదాపు ఈ ఫస్ట్ విడత సెకండ్ విడత కలిసి ఎంతమంది రైతులకు రుణమాఫీ జరిగింది తెలుసా? పదిహేడు లక్షల పదిహేడు పాయింట్ డెబ్బై అంటే పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేల మందికి రైతులకు రెండో విడత అంటే ఫస్ట్ విడత సెకండ్ విడత కలిపి పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేల మందికి రుణాలు మాఫీ జరిగిందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. మళ్ళా ఈ రెండుకు సంబంధించినటువంటి ఏదైతే ఫస్ట్ రుణమాఫీ సెకండ్ రుణమాఫీకి సంబంధించిన బడ్జెట్ ఎంత కేటాయించారు తెలుసా? అక్కడ ఆరు వేల కోట్ల రూపాయలు, మళ్ళా ఆరు వేల నూట తొంభై కోట్ల రూపాయలు. దాదాపు వీళ్ళు కేటాయించిన బడ్జెట్ పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వము మొదటి విడతకు సెకండ్ విడతకు వాళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్. దాదాపు వీళ్ళు అసెంబ్లీలో చెప్పినటువంటి బడ్జెట్ ఎంత? ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కేవలం మేము రుణమాఫీకే ఖర్చు పెడుతున్నాం అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినారు. కేవలం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అని చెప్పారు. కానీ వాళ్ళు గతంలో ఎంత చెప్పారు? ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ కోసం కేటాయిస్తున్నాం అనేటటువంటి అంశాన్ని చెప్పినారు. ఇప్పుడు మళ్ళీ ఈ నెల ఆగస్టు పదిహేనో తారీఖు ఆగస్టు పదిహేనో తారీఖు ఈ నెల వాళ్ళు మూడో విడత రుణమాఫీ కూడా చేసేటటువంటి అవకాశం కనబడుతున్నది. దాదాపు మూడో విడతకు సంబంధించిన రుణమాఫీకి సంబంధించిన రెండు అంటే రెండు లక్షల కంటే కింద అదే ఫైనల్. ఫస్ట్ లక్ష అయిపోయింది, తర్వాత లక్ష యాభై అయిపోయింది, మూడో విడత వచ్చేసి రెండు లక్షలు. ఇక మూడో విడత ఆగస్టు పదిహేనో తారీఖు ఫైనల్ అయిపోయింది. హరీష్ రావు రాజీనామా కూడా నాకు తెలిసి అదే రోజు ఉంటుందేమో, మరి రాజీనామా పత్రం రెడీ పెట్టుకున్నాడో లేదో అనేటటువంటి అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు డిస్కస్ చేస్తా ఉన్నాడు. పదిహేను ఆగస్టు పదిహేనో తారీఖు రెండు లక్షల కంటే కింద ఉన్నటువంటి వ్యక్తుల రుణాలు మాఫీ చేసేటటువంటి సిచ్యువేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నది. దాదా దానికి దాదాపు తొమ్మిది వేల నుండి పదివేల కోట్ల రూపాయల బడ్జెట్ కూడా కేటాయించేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. అంటే దగ్గర దగ్గర ఇవి పదివేలు అవి పన్నెండు వందలు అంటే ఎంత ఒక ఇరవై నా ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేల కోట్ల బడ్జెట్ మొత్తం జరుగుతున్నది. ఇక మిగతా దాదాపు ఇదంతా అయిపోయిన తర్వాత అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ ఈ మూడు విడతలకు సంబంధించినటువంటి రుణాలు మాఫీ చేస్తే వీళ్ళు ఇరవై ఆరు వేల కోట్ల బడ్జెట్ అన్నారు కదా, దాదాపు దీంట్లో రెండు వేలు మూడు వేలు అంటే రెండు వేల కోట్లు మూడు వేల కోట్ల బడ్జెట్ మిగిలే అవకాశం ఉన్నది. అప్పుడు మొత్తం ఫైనల్ ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు అయిందనుకో ఫస్ట్ విడతకు, సెకండ్ విడతకు, మూడో విడతకు. అప్పుడు ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో ఫస్ట్ విడతకు పద్దెనిమిది వేల మందికి రుణాలు మాఫీ కాలేదు, తర్వాత సెకండ్ విడతకు ఐదు వేల ఎనిమిది వందలు అని చెప్పారు. ఇప్పుడు మూడో విడతలో కూడా ఒక వెయ్యి మందికో లేకపోతే ఒక రెండు వేల మందికో రుణాలు మాఫీ కాలేదు అనుకుందాం. అప్పుడు ఏమైతుంది, ఇరవై మూడు వేల రూపాయలే కదా, అంటే దాదాపు ఇంకా మూడు వేల రూపాయల బడ్జెట్ మిగులుతుంది కదా. ఈ మూడు వేల రూపాయల బడ్జెట్ ఏం చేస్తారు, ఎవరెవరికైతే రుణాలు గతంలో మాఫీ కాలేదో, ఎవరెవరికైతే ప్రాసెసింగ్ లో పడి ఆగిపోయినాయో వాళ్ళందరికీ కూడా రీవెరిఫికేషన్ చేసి వాళ్ళొక పిటిషన్ పెట్టుకుంటే, వాళ్ళొక దరఖాస్తు దాఖలు చేసుకుంటే ఆ దరఖాస్తుని వాళ్ళు తీసుకొని మొత్తం ఎంక్వైరీ చేసి మొత్తం పూర్తి స్థాయిలో దాన్ని చూసిన తర్వాత ఈ మూడు వేల కోట్ల రూపాయలు ఎవరెవరికైతే కాలేదో వాళ్ళందరికీ కేటాయించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతున్నది. అయితే దానికి ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. అయితే వీళ్ళు ఆన్లైన్లో ఒక అప్లికేషన్ తీసుకురావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ ఉందనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఆ అప్లికేషన్ ఏంటంటే రుణమాఫీ ఇష్యూకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఇది. దీంట్లో పేరు, తర్వాత అదే పేరు అంటే ఇక సర్నేమ్ ఉంటుంది, పేరు, తర్వాత ఇక్కడ ఫోన్ నెంబరు, మండలము, తర్వాత ఏమంటారు గ్రామం విలేజు, తర్వాత పిన్ కోడు, తర్వాత డిస్టికు, తర్వాత నియోజకవర్గము కాన్స్టిట్యున్సీ, ఇక దాని తర్వాత పట్టా పాస్బుక్కు సంబంధించినటువంటి ఈడ ఆ నెంబరు, తర్వాత మీ బ్యాంకుకు సంబంధించినటువంటి బ్యాంకు పేరు, మీ మండలము, మీ కథ, మీ మీ వ్యవహారం అంతా కూడా, అంటే మీకు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ కూడా ఈ అప్లికేషన్లో ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒక అప్లికేషన్ పెట్టి ఆ అప్లికేషన్లో మీకు రుణమాఫీ ఎందుకు కాలేదు, రీజన్ ఏమొచ్చింది, మీకు రుణమాఫీలో ఏమని పడ్డది, ఏం ఎందుకు ఇస్తలేరు, ఎంత తీసుకున్న రుణమాఫీ, లక్ష కంటే కింద ఎనభై వేలు తీసుకురా, డెబ్బై వేలు తీసుకురా, అరవై వేలు తీసుకురా, ఎంత రుణాలు మీరు తీసుకున్నారు అనేటటువంటి ప్రతి అంశాన్ని మీకు ఒక అప్లికేషన్ ఇస్తే అప్లికేషన్ ఫిల్ చేసి మీరు సబ్మిట్ చేస్తే సో అక్కడ కీలకమైన అంటే కొంత ఏదో అంటారు కదా, అక్కడ అధికారులకు పోతుంది ఈ అప్లికేషన్. అధికారులు వెబ్సైట్లో పెట్టే ప్రయత్నం చేస్తారు. అంటే మీరు మీ సేవకు పోయి కూడా చేసే ప్రయత్నం చేయవచ్చు. అంటే ఇంకా రాలేదు, కానీ ఈ మూడో విడత అయిపోయిన తర్వాత అంటే ఆగస్టు పదిహేనో తారీఖు మూడో విడత రెండు లక్షలకు సంబంధించినటువంటి రుణాలు మాఫీ కూడా చేస్తున్నారు. ఇక మూడో విడత అయిపోయిన తర్వాత దాదాపు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు అయిపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం కాడ. వాళ్ళు ఎంత ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు చెప్పారు కదా, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలలో ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు అయిపోయే అవకాశం కనబడుతున్నది మూడో విడతకు వచ్చేసి. అప్పుడు ఎంత మూడు వేల కోట్ల రూపాయలు మిగులుతుంది అంత పోను పైసలు. ఈ మూడు వేల కోట్ల రూపాయలు ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో, అది మొదటి విడత కానివ్వండి, రెండో విడత కానివ్వండి, ఇప్పుడు వచ్చేటటువంటి మూడో విడత కానివ్వండి, రుణాలు మాఫీ కాని వాళ్ళకి ఈ మూడు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతున్నది. అందుకే జిల్లా కలెక్టర్కి సంబంధించినటువంటి ఆఫీసులలో వాళ్ళు పోడియం ఏర్పాటు చేసినారు. ఆ పోడియానికి దగ్గరికి పోయి అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నారు, ఫీల్డ్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళకి పోయి మీరు దరఖాస్తు పెట్టుకోండి, రీజన్స్ ఏంది, ఏం జరిగింది, ఎందుకు మీకు రుణాలు మాఫీ కాలేదు, ఏ టైంలో తీసుకురు, ఏ డేటు, ఏ నెల, ఏం కథ, ఏ బ్యాంకు, ఎన్ని పైసలు తీసుకుర్రు, ఆధార్ కార్డు ఇచ్చిర్రా, ఏమి ఇచ్చిర్రా అని పూర్తి డీటెయిల్స్ రాసి వాళ్ళకు దరఖాస్తు పెట్టుకోండి అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. ఇప్పుడు దరఖాస్తుతో పాటు మీరు ఆన్లైన్లో కూడా ఆన్లైన్లో కూడా మీకు ఒక వెబ్సైట్లో కూడా మీకు చాలా క్లియర్గా ఒక అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ లో కూడా పూర్తి స్థాయిలో మీ డీటెయిల్స్ ని ఫిల్ చేసి మీకు ఉన్నటువంటి సమస్యలను రుణమాఫీ ఎందుకు కాలేదు ఏందనేటటువంటి ప్రతి అంశాన్ని కూడా మీరు దాంట్లో పెట్టవచ్చు అనేటటువంటి ఒక వెబ్సైట్ ని కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అంటే ఇలాంటి కీలకమైన అంశాలను కూడా తెరపైకి తీసుకురావచ్చు అనే చర్చ వినబడుతున్నది. అంటే మొత్తానికైతే ఆగస్టు పదిహేనో తారీఖు మూడో విడత జరగబోతున్నది. ఈ మూడో విడత తర్వాత హరీష్ రావు రాజీనామా చేయాలంటూ కూడా ఇటు కాంగ్రెస్ కి సంబంధించిన నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. హరీష్ రావు కూడా గతంలోనే చెప్పిండు, నేను చెప్పిన మాట తప్పను, రాజీనామా చేయడానికి కూడా రెడీగా ఉన్నా అనేటటువంటి అంశాన్ని హరీష్ రావు చెప్పిండు. కాబట్టి సో కొంత ఛాన్సెస్ ఉన్నాయి రాజీనామా అరెస్ట్ చేసేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి హరీష్ రావు ఏమంటున్నాడు, అందరికీ రుణాలు మాఫీ అయితేనే చేస్తా అని చెప్పిన, ఇప్పుడు పద్దెనిమిది వేల మందికి గాలే అంటారు, ఐదు వేల మందికి గాలే అంటారు, ఇప్పుడు మూడో విడత నాలుగు వేల మందికి గాలే, నేను ఎందుకు చేస్తా అంటాడు. అందరికైతేనే చేస్తా అన్నాడు. కాబట్టి అట్లా కూడా కొన్ని లుసుకులు ఉండేటటువంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి రుణమాఫీ అందరికీ జరిగే సిచ్యువేషన్ కనబడుతున్నది. సో దానికి సపరేట్ గా కొన్ని ప్రణాళిక కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధం చేసి పెట్టుకుందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి. ఆగస్టు పదిహేనో తారీఖు మూడో విడత పూర్తి స్థాయిలో జరిగేటటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. చూద్దాం ఏం జరగబోతుందో, ఎలాంటి కోణాలలో ముందుకు పోతారని.